వాస్తవం ఎంత వాస్తవం అసలు లేదు అది నలభై ఏడు ఎకరాలు భూమి అది అదేదో ఎస్టీలది అది కూడా థర్టీ ఎయిట్ అని అంటున్నారు వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామ్ రెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు వాళ్ళకు వాళ్ళకు థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగారు వాళ్ళు ఇచ్చారు మధ్యవర్తులు కొందరు తిన్నారు అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు నాకు ఆ భూమిలో సంబంధం లేదు ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు చేసారు వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చారు నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన నేను కూడా కోర్టుకు ఎలక్షన్ సంబంధం లేదని నేను కూడా కోర్టు ఎలక్షన్ రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేసినా అది కాదని అవాస్తవం అని చెప్తున్నా సరే ప్రభుత్వ కక్ష దీంట్లో కక్ష ఏం లేదు అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది అదేదో ఎస్టీలది అది కూడా థర్టీ ఎయిటీ అని అంటారు వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామ్ రెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు వాళ్లకు వాళ్ళ థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగారు వాళ్ళు ఇచ్చారు ఆ మధ్యవర్తులు కొందరు తిన్నారు అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు నాకు ఆ భూమిలో సంబంధం లేదు ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు చేసారు వాళ్ళు కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చారు నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా ఎలక్షన్ రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసేది కాదని అవాస్తాం అని చెప్తున్నాను సరే ఏదైనా ప్రభుత్వ కక్ష సాధిస్తుంది దీంట్లో కక్ష ఏం లేదు आ जाओ ऐसा अच्छा करे अच्छा लीड दिए बहुत बहुत धन्यवाद बहन जी बरबर करेगा हमारा पीए का नंबर ले लो है ना वो ये दिला बात सीनो आ ये फोटो दिखता ही बहुत अच्छा लगता है बढ़िया ना अरे आज के